అది నాకంటే బాగుంటుందా?
కలర్ విషయంలో నీకంటే బెటరు. ఒక్క మాటలో చెప్పాలంటే జయ, ఫేస్ ఏమో ఆ అమ్మాయి లీడింగు, బాడీ లేనంత నువ్వు లీడింగ్.
Stop it. After all ఎవరితో స్టెనో చేసిన బిర్యానీ మీకు నచ్చింది, కానీ నేను పంపించిన భోజనం మీకు నచ్చలేదా?
నేను అలా అనలేదే, ఆవిడ చేసిన బిర్యానీ మాత్రం అదిరిపోయింది అన్నాను. అసలు నన్ను అడిగితే వంట చేసే ఆడవాళ్ళందరూ బిర్యానీ ఎలా చేయాలో ఆవిడ దగ్గర నేర్చుకోవడం బెటర్ అంటాను.
అంటే నేను కూడా నేర్చుకోవాలా?
నేర్చుకుంటే బెటర్ కదా.
మా మమ్మీ ఈ గ్రంథం 2వ చాప్టర్ లో ఏం రాసిందో చదవండి.
ఏం రాసింది? రెండో చాప్టర్. భార్య చేసిన వంట తప్ప భర్త మరో ఆడదాని చేతి వంట తినకూడదు. ఒకవేళ కొన్ని పరిస్థితుల్లో తినవలసి వచ్చినచో అది భార్యతో కలిసియే తిన. ఓహో, నిన్ను పిలవకుండా నేను తిన్నాను అలా హీటెక్కిపోతున్నావు. ఓకే, నేను చేసింది పొరపాటే, ఒప్పుకుంటున్నాను. రేపు లేలతో మళ్ళీ బిర్యానీ చేయించి.
మీరు వెటకారం చేయకుండా ఆ తర్వాత ఏం రాసిందో చదవండి.
పరాయి ఆడది చేసిన వంట భర్త తిన్నా పర్వాలేదు గాని ఆ వంటని గాని ఆ వంట చేసిన స్త్రీని గాని పొగిడినచో కంచు గ్లాసులా గట్టిగా ఉండవలసిన మనసు మంచు ముక్కలా కరగటం ఆరంభించిందని గ్రహించవలెను.
అసలు ఆ చిక్కుడుకాయలో నువ్వు ఎప్పుడైతే ఉప్పు కారం నూనె లేకుండా చేసావో అప్పుడే అనుకున్నాను బ్రిటిష్ స్టైల్లో చేసావని.
ఉప్పు కారాలకి బ్రిటిష్ వాడికి సంబంధం ఏంటి సార్?
సంబంధమా? ఉంది, చాలా ఉందిరా. ఆ బ్రిటిష్ వాడు ఉప్పు తినలేదు కాబట్టి వాడికి విశ్వాసం అంటే ఏమిటో తెలియదురా. అందుకే వ్యాపారం కోసం ఇక్కడికి వచ్చి మన దేశాన్ని హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నాడు. వాడు కారం తినలేదు కాబట్టి పౌరుషం అంటే ఏమిటో తెలియదు. చీపో చీపో అన్న ఇక్కడే పడున్నాడు. ఇది హిస్టరీ రా.
మమ్మీ
జయ,
మమ్మీ, ఈయనగారు ఎంత దారుణం చేశారో చూసా మమ్మీ? ఏం చేశారు?
అది కాదు అత్తయ్య,
మీరుండండి. నా లైఫ్ లో నేను ఫస్ట్ టైం ఈయనగారి కోసం వంట చేసి ఆఫీస్ కి క్యారియర్ పంపిస్తే దాన్ని పక్కన పెట్టి అదెవరితో లీలావతట బిర్యానీ చేసిందట, అది పంపిందట, ఈయనగారు తిన్నారట.
ఎవరు చెప్పారు?
నేనే చెప్పాను.
నాకు తెలియకుండా నువ్వెప్పుడు తిన్నావు?
అదేమిటి మావయ్య గారు అలా మాట్లాడతారు? మీరు నేను కలిసి.
అవును, కలిసే భోజనాన్ని కూర్చున్నాం, కలిసే భోజనం చేసాం. మధ్యలో ఈ బిర్యానీ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా?
అది కాదండి, మన ఆఫీస్ నేను లీలావతి చికెన్ బిర్యానీ తీసుకొస్తే మీరు నేను కలిసి.
ఆ బిర్యానీయే అది.
ఆ
అదే మన ఆఫీసులో స్టెనో ఉంది కదా లీలావతి, ఆ లీలావతి బిర్యానీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి తినమంది. అంటే నేను చెప్పాను, మా భాను క్యారియర్ ఉండగా నేను ముట్టుకొని చెప్పాను. తర్వాత అల్లుడు కూడా అదే చెప్పాడు. తర్వాత ఏమో నేను బాత్రూంలో చేతులు కొడుకున్నానని ఈలోగా అబ్బా ఏదో కన్ఫ్యూజ్ అవుతున్నావా నువ్వు. చూడలుడు, మన కండిషన్ ప్రకారం మీ ఆవిడతో నేను గాని మా ఆవిడతో నువ్వు గాని ఏ విషయం చెప్పకూడదు. మధ్యలో నీ బిర్యానీ గురించి నా బిర్యానీ గురించి ఏమిటయ్యా ఇది, ఏమిటి గోళ?
అక్కడేమిటండి గుసగుసలు?
<laughs> అదే నేను బాత్రూంలో ఉన్నప్పుడు తెలియకుండా 2 బిర్యానీ ముద్దలు తినేసేట. అదే తప్పైపోయింది, ఇంకెప్పుడు అలా చేయను, క్షమించమని ప్రాధేయపడుతున్నాడు.
ప్రాధేయపడ్డానికి నేనేం తప్పు చేశాను?
ఒప్పేసుకోయ్యా.
చూసావా మమ్మీ, చేసింది తప్పని ఒప్పుకోకుండా ఎలా దబాయిస్తున్నారో. అసలు మీకు బిర్యానీ పెట్టడానికి అదేవతండి
నిన్ను కాకా పట్టడానికి అది బిర్యానీ పెట్టిందే అనుకో, నిన్నెవరు తినమన్నారయ్యా?
ఆ పాపం ఆ పిల్లకి పుట్టినరోజు పెళ్లి రోజు అయి ఉంటుంది. అయితే మాత్రం నువ్వు తింటావటయ్యా పెడితే
లీలకి ఇంకా పెళ్లి కాలేదు మావయ్య గారు.
అయిపోయాడు.
అంటే దాని వివరాలన్నీ తెలుసుకునే అది తెచ్చిన బిర్యానీ తిన్నారన్నమాట. పైగా ఆ బిర్యానీ అదిరిపోయిందని, నా గుండె చెదిరిపోయిందని ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒకటే పొగడ్డం.
This is too much.
Too much ఎవడు బాను, 3 మచ్.
ఏమిటి మావయ్య గారు?
ఒప్పేసుకో ఒప్పేసుకో.
పొగడ్డమే కాకుండా దాని దగ్గర నేను బిర్యానీ చేయడం నేర్చుకోవాలట మమ్మీ.
ఏమయ్యా?
అది కాదు అత్తయ్య గారు, మీ దగ్గర వంట చేయడం నేర్చుకున్నట్టే లీల దగ్గర biryani.
I say you stop it. భర్త లొంగ తీసుకోవడం ఎలా అనే గ్రంథం రాసి అమెరికా లెవెల్కి ఎదిగిపోయిన రచయిత్రిని ఆఫ్టర్ గాడిద తనను పోలుస్తావా?
అది కాదు అత్తయ్య,
ఏది కాదు, ఇంత చెప్పినా మిమ్మల్ని మీరు సమర్థించుకోవాలని చూస్తారేమిటి?
ఇంకా ఏమిటి సమర్థించుకోవడం? ఏది ఆ లీలని మీ నాన్నగారికి బిర్యానీ పెట్టమేను, ఆయన తింటారేమో చూద్దాం. ఏమైనా తింటారా?
నేనా? చి చి చి, అసలు వాసన కూడా చూడను. ఎరా బేకు, పైగా కాకా పట్టానికి ఇటువంటి బిర్యానీలు గిర్యానీలు తినిపిస్తే మేడపట్టి బయటికి గెంటించి డిస్మిస్ చేస్తానంతే.
నో కామెంట్,
ఎరా బేకు, చూడండి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇంకెప్పుడు తినని చెప్పేసి చెప్పి
నో కామెంట్.
ఇంకెప్పుడు అలా తినండి.
అయిపోయింది పద.
ఓకే,
అమ్మా వాన వెలిసిపోయింది.
ఇంకా ఎక్కడ వెలిసిందండి, ఇప్పుడే ప్రారంభమైంది.
మళ్ళీ ఏమైంది?
ఇదిగో జయ, భర్త ఇలా పరాయితుళ్ళు మరిగినప్పుడు భార్య ఎలా అదుపులో పెట్టుకోవాలన్నది నా గ్రంథంలో
మూడో చాప్టర్.
తరోగా ఉన్నారు, దాని ప్రకారం ఫాలో.
గుడ్ మార్నింగ్ మావయ్య గారు.
Good morning. Good morning.
మీరంతగా రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు కాదనేదేముంది?
నమస్కారం సార్. Good morning sir.
నమస్కారం నమస్కారం.
ఈయన మా అల్లుడు విజయ్ కుమార్.
నమస్కారం.
ఊరకరారు ఊరు పెద్దలని పెద్దలంతా కలిసికట్టుగా వచ్చారు. ఏడు విశేషం?
మరేం లేదు రెడీ, వీళ్ళు అఖిలాంధ్ర ఆధ్యాత్మిక సంఘం వాళ్ళు ఏవో వేదాంత సభలు నిర్వహిస్తున్నారట.
ఎప్పుడు?
సాయంత్రం 7 గంటలకి.
ఆహా,
వీళ్ళు అదే టైంకి మిస్ ఆంధ్ర అందాల పోటీలు నిర్వహిస్తున్నారట.
ఓహో, అయితే ఆ రెండు సభలకి మీరిద్దరు పెడుతున్నారన్నమాట.
కాదండి, మాకు అదే టైంకి వేరే మీటింగ్ ఉంది, అందుకని మీరిద్దరే వెళ్తున్నారు.
మేమా? ఎవరు దేనికి?
మీరు దీనికి, అల్లుడు గారు దానికి.
Correct selection. అల్లుడు,
ఏ మావయ్య గారు?
వేదాంత సభలకి నేనును అందాల పోటీకి నువ్వు పెడుతున్నావు అన్నమాట.
అదే కదా హైకమాండ్ ఆర్డరు.
36, 24, 38 ఏమిటి?
<laughs> అంకెలు కదా మావయ్య గారు, వాటినే మనం ఫిగర్స్ అని కూడా అంటాం.
బేకు అంకెలట.
సార్
భలేవరే, అవి మామూలు ఫిగర్స్ కావండి బాబు, అందమైన ఆడపిల్లకు ఉండాల్సిన బాడీ కొలతలు.
అందాల పోటీకి ఇవి ఫండమెంటల్స్. ఇవే నీకు తెలియదు. నువ్వు అందాల పోటీకి జడ్జిగా పెడుతున్నావు. అల్లుడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపిల్లలంతా అన్యాయం అయిపోతారు. అంచేత ఆ అద్దాల పోటీకి జడ్జిగా నేను పెడతాను, వేదాంత సభలకు నువ్వు వెళ్ళు.
అత్తయ్య గారికి ఈ విషయం తెలిస్తే కొంప మునిగిపోతుంది,
నువ్వు నిజమే చెప్పు, ఈ ఫిట్టింగ్ నేనే పెట్టాను చెప్పు.
శిక్ష పడుతుందేమో మావయ్య గారు.
పడనివయ్యా, పడని. పడితే రాత్రిపూట పడుతుంది కదా, నాకే కదా పడుతుంది, నేను చూసుకుంటా. నువ్వు గాని బేకు. ఓ Hare Rama Hare Krishna.
Miss Saritha selected as Miss Andhra.
తొలి తిత్తి ఇది తూట్లు 9 తుస్సు మనుట ఖాయం, ఓ జీవా తుస్సు మనుట ఖాయం.
ఏమిటండి ఇది? ఈ సాధువ ఏమిటి? ఆ చెవిలో పువ్వేమిటి? మీ బట్టలేవయ్యే?
మొదట బట్ట లేదు తుదను లేదు, నడుమ బట్ట కట్ట నగుబాటు కాదకు అన్నాడు యోగి వేమన. యోగి వేమనకి జై.
మీకేమైనా పిచ్చి పట్టిందా? మమ్మీ మమ్మీ,
ఎవరు మమ్మీ ఎవరు కమ్మి, అంతా మాయ. తొలి తిత్తి ఇది తూట్లు 9 తుస్సు మనుట ఖాయం, ఓ జీవా తుస్సు మనుట ఖాయం.
అల్లుడు, ఏమిటి వాలకం?
అదే నాకు అర్థం కావడం లేదు. ఉదయం వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారు, ఆ తర్వాత మిస్ ఆంధ్ర పోటీలకు వెళ్ళమన్నావు కదా.
ఎవరు మిస్ ఆంధ్ర, ఎవరు మిస్టర్ ఆంధ్ర, అంతా వాడి లీల. ఆలాంధ్ర ఆధ్యాత్మిక సంఘానికి జై. తొలి తిత్తి ఇది తూట్లు 9 తుస్సు మనుట ఖాయం.
రామరామా, ఆపవయ్యా నీ వేదాంతం. కొంప తీసి ఆ వేదాంత సభకు నువ్వు వెళ్ళావా?
వెళ్ళబట్టే కదా జీవితం అశాశ్వతం అని తెలిసింది. జై.
ఏడ్చినట్టుంది. అక్కడికి నువ్వు వెళితే మీ మామయ్య గారు ఎక్కడికి వెళ్ళినట్టు?
ఏమండి, మీరు పెట్టిన ఈ బ్యూటీ స్పాట్తో ఖచ్చితంగా వచ్చే సంవత్సరం మిస్ ఇండియన్ అయిపోతాను కదూ?
మిస్ ఇండియా ఏమిటి, మిస్ ఇంగ్లాండ్ అయిపోతావు. నా హస్తవాసి అటువంటిది. నేనెవరికైనా నా చేత్తో చుక్క పెట్టాననుకో, ఆ తర్వాత రోజుకో చుక్కపడి తర్వాత చుక్కలో కలిసిపోతారు. రే రంగయ్య, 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 సబ్బురా రే రంగయ్య.
ఆ సబ్బు సంగతి అలా ఉంచండి. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలియాలి.
ముట్టుకోకు, తాకొద్దు.
ఏమండి
ఇప్పుడే పరాయి స్త్రీని ఈ చేత్తోటే షేకానిచ్చి వస్తున్నాను. పరాయి స్త్రీని తాకిన చేత్తో నేను తాకను. సబ్బు.
సబ్బు సంగతి ఏమిటండి? మిమ్మల్ని వేదాంత సభకు వెళ్ళమన్నానా?
అవును.
మీరు మిస్ ఆంధ్ర పోటీలకు వెళ్లి అల్లుడిని వేదాంత సభకు పంపించవలసిన అవసరం ఏమిటి అంట.
అబ్బబ్బా, అదంతా అడ్జస్ట్మెంట్ బాను. సబ్బు.
డాడీ, ఏమిటి డాడీ మీ అడ్జస్ట్మెంట్?
మీరు చేసిన ఈ అడ్జస్ట్మెంట్ వల్ల వేదాంతం అల్లుడు తలకి ఫుల్గా ఎక్కిపోయింది. ఏ షేప్ లో వచ్చాడో చూడండి.
ఎన్నిసార్లు మొత్తుకున్నా సరే ఆ బట్టలు విప్పనంటున్నాడు, ఆ భజన మానంటున్నాడు బాబోయ్.
తోలితిత్తి ఇది తూటు తొమ్మిది తుస్సుమనట ఖాయం ఓ జీవా తుస్సుమనట ఖాయం.
ఏమిటే ఇది? ఏమిటి గొడవ?
అతను అరుస్తారేమిటండి?
తాకద్దు.
నా మాటను ఉల్లంఘించింది మీరేగా.
ఉల్లంఘించానా నేనా?
మరి
అసలు నీ గ్రంథం 10వ భాగంలో ఏం రాశావు?
ఏం రాశాను?
ఏం రాసావా? అందమైన భర్త అనకాపల్లి బెల్లం దిమ్మ లాంటి వాడు,
వాడు
అతన్ని అజాగ్రత్తగా విడిచిపెట్టేస్తే బెల్లం చుట్టూ చీమలు చేరినట్టుగా అందమైన భర్త చుట్టూ అమ్మాయిలు చేరి కొరుక్కు తింటారన్నావు కదా అని రాసావా?
రాశాను.
రాసావా లేదా?
రాశానండి.
మరి ఇంకేమంటావు? వేదాంత సభలకు పెడితేనే సగం గుడ్డలు తీసేసి అర్ధవేమల్లా ఇలా వచ్చేసాడే. ఇదే మిస్ ఆంధ్ర పోటీలకి వెళ్ళుంటే గుడ్డలు పూర్తిగా తీసేసి ఆడపిల్లల వెంట పడిపోయేవాడు. నీ కూతురికి మొగుడే మిస్ అయిపోయేవాడు. అదిగో గంట మోగింది. అప్పుడు నీ కూతురు బతికేమైపోయేది?
అమ్మో అవునండి, నేను అంత దూరం ఆలోచించలేదండి.
చించరు, మీరెవరు ఆలోచించరు. నేను అలా ఆలోచిస్తాను కాబట్టి అవమానాల పాలైపోతున్నాను. మంచి చేసిన ప్రతిసారి నా జీవితం ఇంతే అయిపోతుంది.
అయ్యో మీరేం ఫీల్ అవ్వకండి. జయ, అనవసరంగా మీ నాన్నగారిని అపార్థం చేసుకుని ఏవేవేవో అన్నాను. ముందు అల్లుండి తీసుకుని పైకి పద.
చూడు, ఓ 20 నిమ్మకాయలు అడ్డంగా ముక్కలు కోసి నెత్తికేసి రుద్దు.
రండి.
తోలి తిత్తి ఇది తూట్లు
రండి.
తాకొద్దు తాకొద్దు,
తొమ్మిది తుస్సుమనుట ఖాయం
ఏమండి
పరాయి స్త్రీని తాకిన ఈ చేత్తో నిన్ను తాకను.
ఓ జీవా తుస్సుమనుట ఖాయం.
సబ్బు సోపు సోపు నో వద్దు, నేనే కడుక్కుంటాను.
తెమ్మంటాను, మీరు రండి రండి. అలాగలాగే, మీరు నేనే రావాలి నేనే రావాలి అంటుంటే ఇందులో కాదనేదేముంది? ఇవాళ సాయంత్రం ఫ్లైట్కే వచ్చేస్తా. ఫ్లైట్ టికెట్ నేనే కొనుక్కుంటా. No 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 no, room కూడా నేనే బుక్ చేసుకుంటా అండి. మీరు ఎలాగో పత్రిక వాళ్ళని ఫోటోగ్రాఫర్లు పిలుస్తారు, అలాగే ఆ రేడియో వాళ్ళని టీవీ వాళ్ళని పిలిచారంటే మన ప్రోగ్రాము కవర్ చేసినట్టుంటుంది, పాపం వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టుంటుంది. ఎస్, ఓకే, నమస్తే.
ఏమిటే గంటల తరబడి మాట్లాడేస్తున్నా? ఏమిటి విశేషం?
విశేషాన్ని మెల్లిగా అడుగుతారేంటండి?
పోనీ గట్టిగా వింటాను. ఏమిటి విశేషం?
అఖిల భారత రచయితల సమావేశాన్ని హైదరాబాద్ లో ఏర్పాటు చేస్తున్నారట.
అయితే దానికి నేను అధ్యక్షత వహించమన్నారా?
కరెక్ట్. ఈ సంగతి మీకెలా తెలిసిందండి?
అదేం గొప్ప విద్యార్థయ్య గారు, ఇలాంటి భారీ ఎత్తు సమావేశాలకు అధ్యక్షత వహించడానికి మీలాంటి భారీ మనుషులే కరెక్ట్ మిమ్మల్ని పిలుచుంటారు.
చాలా కరెక్ట్ అల్లుడు.
Thank you.